NDA Araku parliament ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత రోడ్ షో. అన్ని పక్షాల మద్దతు కూడగడుతున్న గీత. ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన రోడ్ షో. ప్రచార పర్వంలో దూసుకుపోతున్న గీత. జగన్ చేతికి అధికారం కోతికి కొబ్బరికాయ ఇచ్చినట్టుంది. అనుభవరాహిత్యంతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో జనాన్ని జగన్ సోమరిపోతులుగా మార్చుతున్నారు. విద్యా అవకాశాలు లేవు, ఉద్యోగాలు లేవు, డిఎస్సీలు లేవు. జగన్ ఇస్తున్న పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వానివే. అరకుకు అద్దాల రైలును నేనే తెప్పించా. పాడేరులో 620 కోట్లతో మెడికల్ కాలేజ్ నిర్మాణం. 28 ఏకలవ్య పాఠశాలలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవే. ప్రధానమంత్రి తెచ్చిన ఆయుష్మాన్ భవ ఆంధ్రాలో అమలు కావడం లేదు. గిరిజన ప్రాంతాల్లో డోలిమోతలు తప్పడం లేదు. ప్రైమరీ సెంటర్లు అందుబాటులో లేవు. నేను ఎంపీగా ఉన్నప్పుడు 27 అంబులెన్స్ ఇవ్వగా ఈ ప్రభుత్వంలో వాటికి ఆయిల్ వేసే దిక్కు లేక మూలన పడ్డాయి. రాష్ట్రంలో కరెంటు బిల్లులు 5 రెట్లు పెంచడంతో కరెంట్ షాక్ కొడుతుంది. రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చారు. అనేక మంది అమాయక గిరిజనులు గంజాయి కేసుల్లో సెంట్రల్ జైల్లో మగ్గుతున్నారు. గతంలోని మీ ఎంపీని, మీ ఎమ్మెల్యేని ప్రజలు వైఎస్ఆర్సీపీ వారే వద్దు వద్దు అని వెనక్కి పంపేశారు.
ఇక్కడ చేరున్న బీజేపీ, టీడీపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, నా గిరిజన అక్క చెల్లెమ్మలందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి చూస్తూ ఉన్నాం. ఈ రోజు గిరిజనులను అన్ని విధాలుగా మోసం చేసిన ఒక ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మనకున్న ఈ పరిస్థితులు ఒక ఉపాధి లేదు, విద్యా అవకాశాలు సరిగ్గా లేవు, అభివృద్ధి లేదు. కేవలం సంక్షేమం పేరుతో, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో మాత్రమే సంక్షేమం చేస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా మార్చిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు ఎలాంటి పరిపాలన అనుభవం లేకుండా రాష్ట్రంలో ఈరోజు ఒక కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం జరుగుతుందమ్మా? అలాగే ఈ రోజు మన రాష్ట్ర పరిపాలన ఉంది. కాబట్టి మనం అందరం ఈ రోజు గుర్తు చేసుకోవాలి, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా? ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా? టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి? గిరిజనులకి ఇళ్ళు వచ్చినాయా? మన సప్లాన్ నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు ఉన్నాయా? పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి? ఏదీ లేదు, ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు. గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు సంతకాలు పెట్టి, ఫోర్జరీ సంతకాలు పెట్టి మన భూములు అనంతగిరిలో దోచుకోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ సంతకాలు కూడా పెట్టి దోచుకోవడం జరిగింది. ఈ రోజు మనం చూస్తే మన ఏజెన్సీ ప్రాంతం ప్రతి ఒక్క గిరిజనుడు ఈ రోజు దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి నా అక్క చెల్లెములందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, నరేంద్ర మోదీ గారు ఈ రోజు మనకి భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువులా పెట్టారు, అవునా కాదా? కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర ప్రగతి సాధించాలంటే కేవలం అది నరేంద్ర మోదీ గారి ద్వారా, బీజేపీ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది. ఈ రోజు మనం చూస్తే మన అరకు ప్రాంతం షెడ్యూల్ 5 ఏరియా కింద వస్తుంది. షెడ్యూల్ 5 ఏరియా అంటే ఒక్క రూపాయి నిధి వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే. నేను 2014 నుంచి 19 వరకు ఎంపీగా చేశాను. మీ అందరికీ కూడా నేను తెలుసు. తెలుసమ్మా, మనం ఏం తెచ్చుకున్నాం? అద్దాల రైలు తెచ్చుకున్నామా? అద్దాల రైలు ఈ రోజు అరకుకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే మన హైవే 420 కిలోమీటర్ల హైవే మొత్తం మన అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతంలోంచి వెళ్ళే హైవేని నేను తెచ్చుకోవడం జరిగింది. అలాగే చూస్తే మెడికల్ కాలేజ్, మన అరకుకు ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పాడేరులో 650 పడకల మెడికల్ హాస్పిటల్ కాలేజ్ కూడా ఈ రోజు మనం సాధించుకోవడం జరిగింది. మన ప్రాంతంలో 28 ఏకలవ్య పాఠశాలలు సాధించుకోవడం జరిగింది. ఇదంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మన ఇంట్లో ఉన్న వృద్ధులకు, 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ లేదు కదా, లేదు. ఆరోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్తే దోపిడీకి గురవుతున్నాం. అలాంటిది ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు. ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి 5 లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది. అలాగే కాకుండా వృద్ధులకు, 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది. అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళకి ఎంఎస్ఎంఈల ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు. చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు 20 లక్షల ముద్రా లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి సంకల్పించారు ఈ రోజు. అలాగే మనకిప్పటికీ కూడా డోలీ మోతలు తప్పట్లేదు. మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం బారిన పడి చనిపోవడం, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి, హాస్పిటల్ కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి 2 కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ. నేను ఎంపీగా ఉండగా 27 అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా? పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది? మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం. ఈ రోజు జీవో నెంబర్ 3 తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించాలమ్మా, మన జీవితాల్ని 60 నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా, కష్టపడ్డామా? ఏ అభివృద్ధి లేదు, ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు. 2 ఎకరాలున్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, అంత్యోదయ కార్డులు తీసేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు కదా, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా, అన్న క్యాంటీన్లు తీసేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు. ఇస్తున్నానని ఒక చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం. కరెంటు బిల్లులు కరెంటు షాక్ కొడుతున్నాయమ్మా, కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి. ఒక రకంగా మద్యం ఏరులై పారుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం. మద్యం ధరలు కూడా 5 రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం. మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను. గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు. అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు. రాజమండ్రి జైల్లో, విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కేవలం ఎవరైతే మనల్ని వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కొందాం. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు తరతరాల కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ లో ఉండి షూటింగ్లు చేసుకోవచ్చు. అట్లాంటిది ఈ రోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక వాననక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఈ రోజు మన కోసం పోరాడుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ రోజు మన ఓటు మన భవిష్యత్తే కాదు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా? సైకోలా తయారవుతారు, అవునా? మన పని పాట లేకుండా బిడ్డలు ఇంట్లో మనం కూర్చోబెడతామమ్మా? ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం. ప్రభుత్వం అలాగే ఈ రోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది. కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లల భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం. మనం మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి, అలాగే నాకు 2014 నుంచి 19 వరకు మీలో ఒక్కదాన్నై మమేకమై మీతో మీ సమస్యలతో నేనున్న మీకు ఈ రోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను. మీరు చూశారు, గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు. ఎప్పుడన్నా చూసారమ్మా? ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే వద్దు మాకి ఎంపీ అని చెప్పారు, అవునా? వద్దని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు. అంటే ఎంపీకి ఆవిడ పనికి రాలేదని దాని అర్థం, అంతేనా? కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఆయన ముఖం పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి, కానీ ఆయన కోడల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు. ఆవిడ ఏం వస్తుందో, ఏం మాట్లాడుతుందో, ఏమి తెలుసుకుంటుందో మీకే తెలియాలంతా. కాబట్టి ఈ రోజు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు, అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని. కాబట్టి మీరంతా అది గుర్తుపెట్టుకోండి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా రావాలి. దానికోసం మీ అందరూ తమ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై ఎమ్మెల్యేకి అట్లాగే ఎంపీకి కూడా కమలం గుర్తుపై వేసి మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకి ఎండకు ఓర్చి ఇక్కడ నుంచి నిలబడి మేమున్నామని మీతో పాటు మాతో పాటు చేయగలిపిన మీ అందరికీ, ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు సేవలు అందించినందుకు వారికి, ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరికి, అరకు ప్రజానికం అందరికీ కూడా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కూటమి ఐక్యత. జై హింద్.